ఆంధ్రప్రదేశ్లో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం ఆరు వేల ఒక వంద ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ను బుధవారం మధ్యాహ్నం విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ సచివాలయం నుంచి విడుదల చేశారు. ఈ నెల పన్నెండో తేదీ నుంచి ప్రక్రియ ప్రారంభం అవుతుందని, ఏప్రిల్ ఏడో తేదీన ఫలితాలు ప్రకటిస్తామని తెలిపారు. ఏపీ డీఎస్సీ నోటిఫికేషన్ వివరాల్ని మంత్రి బొత్స మీడియాకు వివరించారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు డీఎస్సీని ప్రకటిస్తున్నాం. ఏడు మేనేజ్మెంట్ల పరిధిలో ఆరు వేల ఒక వంద పోస్టులతో డీఎస్సీని ప్రకటిస్తున్నాం. మెగా డీఎస్సీలో మొత్తం పోస్టుల్లో రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటి పోస్టులు, ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు టీజీటీ పోస్టులు, రెండు వందల పదిహేను పీజీటీ పోస్టులు ఉన్నాయి. ఈ నెల పన్నెండవ తేదీన తేదీ నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభం అవుతుంది. ఏప్రిల్ ఏడవ తేదీలో ముగుస్తుంది. విద్య మా ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత. మా ప్రభుత్వం ఈ ఐదేళ్లలో డెబ్బై మూడు వేల కోట్లు విద్యపై ఖర్చు చేసిందని మీడియాకు మంత్రి బొత్స తెలిపారు.
చేస్తున్నాం. అన్ని డీటెయిల్స్ కూడా మీకు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు వేల నూరు పోస్టులు ఏవైతే చెప్పానో అందులో రెండు వేల రెండు వందల ఎనభై రెండు వేల రెండు వందల ఎనభై ఇది ఇస్తాను మీకు, మళ్ళీ ఇది ఇస్తాను మీకు. ఎనభై ఎనభై పోస్టులు వచ్చి ఎస్జిటి, ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ వచ్చి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, టీజీటీ వచ్చి పన్నెండు వందల అరవై నాలుగు, పీజీటీ వచ్చి రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్ పోస్ట్ వచ్చి నలభై రెండు. మొత్తం కలిసి అన్నీ కలిపి ఆరు వేల ఒక వంద ఇవన్నీ కలిపి ఇవన్నీ టీజీటీ టీజీటీ పన్నెండు వందల అరవై నాలుగు, పీజీటీ రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్స్ నలభై రెండు, ఫార్టీ టూ. ఇవన్నీ వీటన్నిటికీ స్కూల్ అసిస్టెంట్స్ రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, డబల్ టూ డబల్ నైన్. ఇవన్నీ ఇస్తాను కదా మళ్ళీ మీకు, మళ్ళీ మళ్ళీ సర్క్యులేట్ చేస్తాం. ఎస్జిటి రెండు వేల రెండు వందల ఎనభై, double two eight zero, S A school assistants రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, double two double nine, T G T పన్నెండు వందల అరవై నాలుగు, ట్వెల్వ్ సిక్స్టీ ఫోర్, పీజీటీ రెండు వందల పదిహేను, టూ వన్ ఫైవ్, ప్రిన్సిపల్స్ నలభై రెండు, ఫోర్ టూ కలిపి టోటల్ ఆరు వేల ఒక వంద. ఇది మీకు అందరికీ తెలిసిన విషయం, ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్య పట్ల ఎంత ప్రాధాన్యత ఇస్తున్న అంశాన్ని మళ్ళీ మళ్ళీ మీకు చెప్పవసరం లేదు. మా ప్రభుత్వానికి ఉన్న ప్రాధాన్యత అంశాల్లో విద్య మొట్టమొదటిది. సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు చేసిన విషయం నేను అసెంబ్లీలో సాక్షాత్తు గవర్నర్ గారే వారి ప్రసంగంలో చెప్పారు. మా ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో, ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఇప్పటికీ డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు చేసిందనే విషయాన్ని వారు చెప్పడం చెప్పని చెప్పిన విషయం మీకు తెలుసు. ప్రభుత్వం తీసుకున్న